మానవ అజ్ఞానం వల్ల ఏర్పడిన చూపు యొక్క అహంకార దృష్టి అది
ఉమ్.
అవును.
తీసేయాల.
అవును. అవును స్వామి. హ్మ్. బానే ఉండారులే స్వామి.
అమోఘంగా ఉండదమ్మా.
ఎందు అయ్యా నువ్వు బాగుంటావు, నీకు నీతో తయారైంది కదా.
అయ్యయ్యో!
ఉమ్.
బావుంది.
నేను లేక ఏది బాగా
ఏ ఏమో దేవుడిని
అంతేకాదమ్మా,
అమ్మా.
దేవుడిని తెలుసు. ఇప్పుడు ఏ వంటైనా స్వామి చేసేటప్పుడు పరమాత్మ తలుసుకుని ప్రేమతో చేస్తే అది అమృతం అని చెప్పారు. అది
అ- అంత
పరమాత్మ ఎవరమ్మా?
ఆరోగ్యానికైనా కావచ్చు, మనసు.
ఎవరు ఎవరు ఏ
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఇప్పుడు ఆమె చెప్పింది మంచిదే. నువ్వు మమ్మల్ని తలుచుకొని చేసినావు, నువ్వు తినాలని చేయలే.
ఆ! అవును.
అప్పుడు
అంతే.
ఎవరు ఎవరు వచ్చింది? శబాల శివమ్మ.
శివం.
శవం రాలేదు పాపం.
శివం శవం రాలేదు.
ఓకే, శివం అంటే రప్పించింది.
శివం వచ్చిందనమాట.
త్రిపురాసుని సంహరించి వాళ్ళ గుణాలు లేకుండా అమ్మ అడిగిన చోటుకు వచ్చింది.
అవును. అవును. హ్మ్.
వచ్చి వాడు ఏం కావాలంటే మీరు నాకు బిడ్డలు కావాలండి, ప్రశాంతంగా బిడ్డలు మారారు.
అదే. అదే. <chuckles>
నీ కర్ణాక అటాక్ వీక్షణ పడితే అప్పుడు నీకు కూడా ఎప్పుడు కొల్లంగేరు దొరకండి.
పేట దగ్గర
ఆ! సూపర్.
మేము కొన్ని ఏళ్ళ పాటు ఆడ ఉన్నామా,
ఉమ్.
హ్మ్.
పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఉన్నాం ఆడ.
హుహు.
గురువు దగ్గర సేవ చేస్తూ అన్ని విషయాలు స్థూలంగా సూక్ష్మంగా కొన్ని వేల మంది వచ్చేది అక్కడికి.
హ్మ్. హుహు.
గొప్ప సమాధులు అయిపోయేవాళ్ళు.
మంచిది స్వామి.
అది మా అగస్త్య మహాముని అక్కడ.
హ్మ్.
ఎవరమ్మా?
అగస్త్య మహాముని మహాముని
అగస్త్య.
మహాముని.
హ్మ్.
ఉమ్.
అగస్త్యుడు గొప్ప ఆయన కదా ఆయన.
ఉమ్.
శివపార్వతులు కళ్యాణం చేసినాడు
అవును.
ఉమ్.
అంటే ఏంది మా చెప్పండి?
శివ పార్వతులు.
కళ్యాణం చేసినాడు అంటే ఏమని అర్థం? మహానుడు మా చెప్పాలమ్మా.
ఆ! మీరు
తెలిసిన కాడ చెప్పమ్మా.
అమ్మని ప్రా ఇదో నీలో అమ్మంది చూసుకున్నా కదా అమ్మ రాజరాజేశ్వరి ఆ తల్లి
ఉమ్.
<chuckles>
ఆమెను ఉపాసించేవాడిని నేను. నేను ఎప్పుడు కూడా ఆమె నా ఎందు ఎప్పుడు ఉంటుంది.
హ్మ్.
మరి నా బిడ్డకి ఏం కావాలి చేసిన ఆమె ఆమె
<laughs> స్వామి.
వాస్తవమైన మాటమా.
ఎందరో మహర్షులు కూడా దర్శనం ఇది అక్కడ గుండాలు పోయింటే గుండాల కొండలో మా అమ్మ అమాయకురాలు పాపం పెద్దమ్మ.
హ్మ్. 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 హ్మ్.
ఆమె అచల తత్వానికి గొప్ప.
హుహు.
రాత్రిపూట అంతా అలైట్లా చేసి అఖండ జ్ఞాన చైతన్య స్వరూపం, కళ్ళు మూసుకొని కాదు, కళ్ళు తెలిసిన వైబ్రేషన్ అంటే వెలుగు ప్రసాద్.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి వాడు ఎవడు లేడు ఇక్కడ.
అవును.
ఉండినా వాడికి భయం వేస్తుంది ఆ మార్గం చూపెట్టాలి.
హ్మ్. అవును.
చూపెట్టిన అటువంటి వాడు లేరు,
చూసేవాళ్ళు లేరు గదా!
ఇష్టం లేదు.
చూపించినా చూసేవాళ్ళు లేరు. అంత శక్తి లేదు.
సొంటి త్రిపురాసులు ఎప్పుడు సం సంహరిస్తారు.
ఆ!
మూడు కొండలుగా పెరిగిపోయింది గుణాలు.
హ్మ్.
నేను చూస్తున్నా వింటే చాలు ఎవడన్నా పోవడమే అబద్ధం, కంటే చాలు చూడమే, వచ్చేసారు అమ్మ ఎలా కలుసుకుంటాను.
హ్మ్. అదే. హ్మ్. అవును.
మాకు ఉన్నారు మా
ఆహా!
ఉమ్.
గురువులు. మా
ఉంటారు స్వామి ఎక్కడన్నా ఎక్కడో ఉంటారు మహనీయులు.
మూడు నెలలు సమాధిలో ఉన్నారు. మూడు నెలలు సమాధి.